హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పవన, Tales By Pavana ఛానల్కి స్వాగతం. కలసిన మనసులు ప్రేమ కథ ఒకటి చెప్తున్నాను కదా, తర్వాయి సంచిక ఇప్పుడు వినండి. ఇంకా కథలోకి వెళ్ళిపోతే, గదిలో గది ప్రకాశం గదిని శుభ్రంగా సర్ది వాడి పక్కన దులిపివేసింది. ఎప్పుడు ఇటు పని తీసి ఇటు పుల్ల తీసి అటు పెట్టని మనిషి వాళ్ళ తీరిగ్గా ఇంత పని ఏమిటి చేస్తోంది చెప్పమా అని నాలో నేను అనుకుంటూ ఆశ్చర్యపోతున్నాను. వెళ్ళే ముందు మాటి మాటికి కళ్ళు తుడుచుకోవడం నేను గమనిస్తూనే ఉన్నాను. అత్తయ్య, పిల్లలు జాగ్రత్త అంది. సేపిచ్చి మొహం, ఎందుకు ఇన్ని అప్పగింతలు పడుతున్నావే అని మనసులో అనుకున్నాను. పాపం వెళ్ళాలని తపనే కానీ తీరా వెళ్ళిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఉండలేదు అక్కడ అనుకున్నాను జాలిగా. ఆ రాత్రి మా వాడు పొద్దుపోయే వరకు రాలేదు. రాగానే భోజనం చేసే ఓపికైనా లేకుండా కాసిన పాలు తాగి బట్టలు మార్చుకుని అలాగే పక్క మీద వాలిపోయాడు. సీత తన మాట వినకుండా వెళ్ళిందనే కోపం వచ్చింది వాడికి. ఉదయం లేచాడు, కానీ ఒంట్లో బాగాలేదు. థర్మామీటర్తో చూస్తే నూట రెండు డిగ్రీల జ్వరం ఉంది. ఒంట్లో బాగాలేదు కదరా, ఈ పూటకి ఇంట్లో ఉండిపో అంటే లేదులే అమ్మా పని ఉంది అంటూ వెళ్ళిపోయాడు. నేను నిట్టూర్పు విడిచాను. చేతిలో డబ్బు పూర్తి అయిపోయిన తర్వాత కానీ వేడి పుట్టలేదు వాడికి. డబ్బు సంపాదించాలనే వేడి పుట్టలేదు. ఇప్పుడు ఎన్ని అనుకుని ఏం లాభం అని అనుకున్నాను. మధ్యాహ్నం అవుతుండగా సీత వాళ్ళ కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. సీత వాళ్ళ నాన్న కారు దిగి లోపలికి అడుగు పెడితేనే ఏడి ఆ విధవ అని అడిగాడు. ఆయన వాలకం ఏంటో బొత్తిగా అంతుపట్టలేదు. ఎవరిని మీరు అడిగేది అని అడిగాను. వాడే ఆ నికృష్టుడు, నీ కొడుకు, నా కూతుర్ని బలవంతంగా చంపిన వెధవ, దౌర్భాగ్యుడు, రాక్షసుడు నిప్పులు కక్కుతూ అన్నాడు. ఈ తల తొక్కలేని మాటలేంటో నాకు బొత్తిగా అర్థం కాలేదు. ఆయన శివం ఎక్కిన వాళ్ళగా తారస్థాయిలో అరవసాగాడు. బద్మాషేడి ఎక్కడ? నా పిల్లని బలవంతంగా చంపివాడు సుఖపడదాం అనుకున్నాడా? వదులుతాననుకున్నావా వాణ్ణి? బతకనివ్వను నేను అని వాడి కంఠంలో ఊపిరి బయటికి లాగితే కానీ నాకు శాంతి లేదు. చేతగాని చవట, పెళ్ళాన్ని పోషించలేని దద్దమ్మ, అసలు పెళ్ళెందుకు చేసుకోవాలి అంటూ చిందులు తొక్కసాగాడు. నేను బయటికి వెళ్ళి డ్రైవర్ని మెల్లగా అసలు విషయం సంగతి ఏంటని అడిగితే వాడు ఏడుస్తూ, అదేంటమ్మగారు మీకు ఇంకా తెలియదా, సీతమ్మగారు నిద్రమాత్రలు మింగి చచ్చిపోయినారండి, పొద్దున పోయారు కదండి అని అన్నాడు. ఒక్కొక్క నిమిషం బుర్ర పని చేయలేదు. ఏంటి నిలువునా నీరైపోయి అన్నాను. వాడు మరోసారి చెప్పాడు. నాకు కళ్ళు తిరిగాయి. చెవుల్లో సముద్రపు ఘోష లాంటి హోరు మొదలైంది. నేనేమవుతున్నానో నాకే తెలియలేదు. నా కాళ్ళ కింద భూమి కదులుతున్నట్టుంది. శరీరం గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది. అమ్మా! డ్రైవర్ దగ్గరగా వచ్చి చెయ్యి ఆశ్రయిస్తూ పట్టుకోవడం వరకే గుర్తు. ఆ తర్వాత ఏమైందో తెలియదు నాకు. జీవితంలో పోరాడే శక్తి లేక పరిస్థితులు తారుమారైతే వాటిని చక్కబరుచుకునే నే నేర్పు లేక తన వాళ్ళ నుంచి ఆ ఆదరాభిమానాల్ని మరింత ఎక్కువగా ఆశించి వాటిని పొందలేక తన ప్రాణాలు తీసుకుంది సీత. సీత తల్లిదండ్రులు మా వాడి మీద ఎంత విరుచుకుపడాలో అంత విరుచుకుపడ్డారు. వాడు బలవంతాన భార్యను చంపడానికి ప్రయత్నం చేశాడని కేసు పెట్టారు. కేవలం డబ్బు కోసం సీతను పెళ్లి చేసుకున్నారని, ఆ డబ్బు వాడు ఆశించినట్టుగా చేతికి రాకపోయేసరికి భార్యని నానా అగచాట్లు పెట్టారని, బాధలు పెట్టారని, అత్తగా నా చేత బాధలు పెట్టించాడని, మేమిద్దరం కలిసి సీత ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కల్పించామని మా మీద ఆరోపించారు. సీత ముందుగా ఇది ఊహించిందో ఏమో, తన సదస్తూరితో మా వాడి పేర ఒక ఉత్తరం రాసి వాడి డైరీలో పెట్టింది. ఆ ఉత్తరం మా వాడిని ఉరికంబం నుంచి తప్పించింది, రక్షించింది. మా బతుకు బజారున పడింది. మా కుటుంబ గౌరవం మురిగుంటలో కలిసిపోయింది. మా వాడు దాదాపు పిచ్చివాడిలాగా మారిపోయాడు. ఓ చెంప ఇంట్లో ఏ మూల చూసినా దరిద్రం, మరో చెంప బయట నుంచి రాబందుల్లా పీక్కుతినే అప్పుల వాళ్ళు, ఇంకోవైపు కాకుల్లా పొడిచే లోకులు, ఎదురుగా అమ్మేది అని మాటి మాటికి అడిగే పసివాళ్ళు, ఇంకోవైపు జీవితంలో బలంగా ఎదురుదెబ్బ తిని భవిష్యత్తు మీద విశ్వాసమే పోగొట్టుకున్న కొడుకు. వీటన్నిటి మధ్య నేను ఎంత నలిగిపోవాలో అంతా నలిగిపోయాను. దేనికైనా కాలమే మందు అన్నారు. చరిత్రలో విచిత్రం ఏంటంటే ఎంత అద్భుతమైన సంఘటన అయినా సరే దానికి కాలం దుమ్ము పేర్చి పాతబడిపోయేలా చేస్తుంది, ప్రజలకి మోజు తగ్గేలా చేస్తుంది. ఎప్పటికైనా ఇది పాత సంగతే అయిపోతుందిలే అన్న వెర్రి నమ్మకంతో బతకసాగాను నేను. సీత లాంటి బలహీన మనస్కులు తమ జీవితంలో విషాదమయం చేసుకోవడమే కాకుండా తమ చుట్టూ ఉన్నవాళ్ళు బతుకులు కూడా వేదనామయం చేసి పోతారు. లేకపోతే సీతకి ఏమైంది చెప్పు? తల్లిదండ్రులు సరిగా చూడనంత మాత్రాన జీవితమే అంతం చేసుకోవాలా? భర్తకి తాత్కాలికంగా ఉద్యోగం లేకపోతే బతుకంతా దరిద్రమేనని భయపడాలా? అలాంటి పిరికితనం ఏ ఆడదానికి ఏ మగాడికి పనికిరాదు. కనీసం తన పిల్లల ముఖాలైనా చూడలేదు సీత. అదే నన్ను చాలా బాధకి గురి చేసింది చాలా రోజుల వరకు. తర్వాత చాలా రోజులు మా వాడి ముందు మరో పెళ్లి మాట తలపెట్టడానికే భయపడ్డాను. చివరికి భయ భయపడి లాభం లేదనుకున్నాను. పిల్లలున్నారు, నాకు ఓపిక త తగ్గిపోయింది. వాడు మాత్రం ఎన్నాళ్ళు ఇలా ఉంటాడు, ఒకరి మీద ఆధారపడతాడు. రామయ్య గారి ద్వారా నీ గురించి చెప్పినప్పుడు నేను స్వయంగా నేను చూసిన తర్వాత నువ్వు మా వాడికి అన్ని విధాలా తగిన దానివే అనిపించింది.
అందుకనే ఒకటికి రెండు సార్లు నా అంతట నేనే మీ పినతల్లికి కబురు చేసి చివరికి ఎలాగైతేనే నిన్ను నా కోడలుగా చేసుకునేందుకు ఆవిడ చేత ఒప్పించాను. మీనాక్షమ్మ జడవేయడం ఎప్పుడో పూర్తయిపోయింది. బొమ్మలా సంభ్రమాశ్చర్యాలతో వింటున్న కళ్యాణిని గడ్డం పట్టి తన వైపు తిప్పుకుంటూ అంది ఆవిడ. చూడు కళ్యాణి, ఇంత వివరంగా నీకు ఇదంతా ఎందుకు చెప్పానో తెలుసా? ఇలాంటి పచ్చి నిజాలు పరాయి వాళ్ళ దగ్గర నుంచి వినే కంటే అయిన వాళ్ళ ద్వారా వింటే ఎంతో మంచిది. నువ్వు ఒక విషయం మాత్రం జ్ఞాపకం పెట్టుకో బాగా. ఈ లోకులు అనేవాళ్ళు ఉన్నారే, వీళ్ళు వట్టి కాకులు లాంటి వాళ్ళు. అప్పుడప్పుడు మనం పుల్లతో వాళ్ళని అదిలిస్తూ కర్రపుల్ల తీసుకుని దూరంగా తరిమేస్తూ ఉండాలి. లేకపోతే మన జీవితం అనే విస్తరిని చించి ముక్కలు చేయాలని చూస్తూ ఉంటారు. ఇది నీ సంసారం, నీ ఇల్లు. దీన్ని ఎక్కువగా ఎక్కువ భారం లేకుండా సులువుగా ఎలా నిర్వహించుకోవాలో నిర్వహించుకోవాలో అప్పుడప్పుడు సలహాలు ఇవ్వడం వరకే నా పని. ఆ పైన అన్ని బరువు బాధ్యతలు నువ్వే వహించాలి. నీ నీడన ఈ ముసలిదానికి ఎంత చోటు ఆశ్రయం ఇస్తున్నానని అనుకో. మంచో చెడో దీని భారం మోసి మా అందరికీ మా అందరి జీవితాలు గట్టెక్కించు. నువ్వు సుఖపడి మమ్మల్ని సుఖపెట్టి బలవంతంగా తను సీతను చంపేశానేమో అనే ఊహ నుండి మా వాడిని మా ఊహ మా వాడి ఆంతర్యం నుండి తుడిచేయి. చాలాసేపటి నుంచి కూర్చోవడం వల్ల మీనాక్షమ్మ మోకాళ్ళు పట్టుకుపోయినాయి. వాటిని సరిచేసుకుని లేవదీసుకో లేవడానికి ప్రయత్నిస్తూ అంది. ఆఖరి మాటగా చెప్తున్నా, నేను ఇప్పుడు నీకు చెప్పినట్టుగా నాకు మళ్ళీ గుర్తు చేయను, చేయ కూడా చేయవద్దు, గుర్తు చేయను కూడా చేయొద్దు, తెలిసిందా అంది అలాగే హెచ్చరిస్తున్నట్టుగా. అలాగే అంది కళ్యాణి తలూపింది. ఈరోజు అత్తగారు చెప్పిన మాటలను బట్టి కళ్యాణికి ప్రకాశం ఆంతర్యాల్లోకి తొంగి చూసే అవకాశం లభించింది. అతను ముభావంగా ఉండడానికి, అతని ప్రవర్తన అందరిలా కాకుండా అదో రకంగా ఉండడానికి కారణం ఏంటో ఇప్పుడు అర్థమైంది. తనకి చేతనైనంత వరకు అతనికి మనశ్శాంతి ఇవ్వటం తన కర్తవ్యం అని కూడా ఆ క్షణంలోనే బోధపడింది. మీనాక్షమ్మ అంత హడావిడి పడి పలహారాలు కూడా చేయించి పెట్టుకుందే కానీ చివరికి ఆనాడు ఆ పిన్నత్తగారి కూతుళ్ళు రానేలేదు. పై సంఘటన జరిగిన తర్వాత నాలుగైదు రోజుల అనంతరం పాప స్కూల్ నుంచి వచ్చి ఇంటికి వచ్చింది. బయట ఆడుకోవడానికి వెళ్ళి చీకటి పడి చాలాసేపు అయినా ఇంటికి తిరిగి రాలేదు. మీనాక్షమ్మ ఇరుగు పొరుగు వాళ్ళని మా పాప ఉందంట అమ్మ అని కేక వేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న ఇంట్లోంచి వచ్చింది పాప. ఇంత పొద్దుపోయే వరకు ఏం చేస్తున్నావే? ఆ ఇంట్లో నీతో ఆడుకునేందుకు అక్కడ ఎవరూ లేరు కదా, పిల్లలు ఎవరూ లేరుగా అన్నం పెడుతూ అడిగింది సాధింపుగా మీనాక్షమ్మ. కళ్యాణి ముందు గదిలో బాబుని భుజాన్ని వేసుకుని నిద్రపుచ్చడం కోసం అటు ఇటు తిరుగుతూ తిప్పుతోంది. బామ్మగారు మాట్లాడుతుంటే కూర్చున్నాను నానమ్మ అంది పాప పెద్ద ఆరిందాల. బామ్మగారా? మీనాక్షమ్మ మొహం చిట్లించుకుంది. ఆవిడ వయసు ఎక్కడా, నీ వయసు ఎక్కడా, నీతో ఆవిడ కబుర్లేంటి అంది. ఆవిడ నన్నేదో అడుగుతోంది, నేను జవాబు చెప్తున్నాను అంతే నానమ్మ అంది. బామ్మగారు చాలా మంచిది, నాకు ఇవాళ రెండు అప్పడాలు కాల్చి నెయ్యి రాసి మరీ ఇచ్చింది. వద్దని అంటే తినమని ఎంత బలవంతం పెట్టిందా అనుకున్నావు? అమ్మో ఆవిడే ఏం రోజు ఏం ఈరోజు నీ మీద అంత ప్రేమ ముంచుకొచ్చేసింది. కోడలికి గుక్కడు కాఫీ పోయాలంటే ఏడు చచ్చే మనిషి. అసలు ఇంతకీ నేనేం అడిగింది ఏమిటి? అనుమానంగా చూసింది మీనాక్షమ్మ. నోట్లో అన్నం పెట్టుకున్న పాప చెప్పనా వద్దా అని అన్నట్టుగా తటపటాయిస్తోంది. చెప్పు, ఆవిడ ఏం అడిగింది, నువ్వేం చెప్పావు? మరే మరే మీ పిన్ని మంచిదేనా, మిమ్మల్ని బాగా చూసుకుంటోందా అని అడిగింది. ఇంకేమో ఇంకా చెప్పు, ఇంకా ఇంకా మీ నాన్నమ్మ పిన్ని పోట్లాడుకుంటారా, మీ నాన్న మీ మా మీ పిన్నితో మాట్లాడతాడా అని అడిగింది. నువ్వేం చెప్పావు? మా పిన్ని మోగది, అసలు మాట్లాడడం వస్తేగా పోట్లాడడానికి అన్నాను. మా నాన్న అసలు పిన్ని ముఖం చూడడని చెప్పాను. మా నాన్నమ్మ ఎప్పుడన్నా పని చెప్పడం తప్ప ఇంకేం మాట్లాడదని చెప్పాను. నన్ను చూస్తే భయం అని చెప్పాను. మరి పని అది బాగా చేస్తుందా అని అడిగింది. ఓ గిన్నెలు తోమమంటే బరబర తోమేస్తుంది, ఇల్లు ఊడమంటే చకచక ఊడ్చేస్తుంది. అన్నం తినటం మానేసి పాప చేతులతో అభినయిస్తూ చూపిస్తున్నదల్లా మీనాక్షమ్మ హఠాత్తుగా మధ్యలో వీపు మీద పెడి పెడిమని ఒక్కటి చరచడంతో ఆగిపోయి కళ్ళు పెద్దవి చేసి ఎందుకు కొట్టావు నన్ను అని అడిగింది. నోర్మయ్, ఈ వాగుడు అంతా నిన్నెవరు వాగమన్నారు ఉరిమి చూస్తూ అంది ఆవిడ. వాగుడా, ఇప్పుడు నువ్వన్నీ అడగటంలా అట్లాగే ఆవిడ అడిగింది, నీకు చెప్పడం లేదు అట్లాగే ఆవిడకి చెప్పాను. నేను అసలు అన్నం తిననే తినను పో, నాకు వద్దే వద్దు, అన్నీ అడుగుతావు, చెబితే మళ్ళీ నువ్వే కొడతావు. పాప కంచం విసురుగా కాలితో తన్నేసింది. కంచం దూరంగా వెళ్ళి పడింది. అన్నం చింది ఇల్లంతా చిందరవందరగా చెదిరిపడింది. మీనాక్షమ్మ మనవరాల మీద గబగబా మళ్ళీ రెండు దెబ్బలు వేసింది. ఇంకోసారి అలా చెప్తావా, చెప్పనని చెప్పు ముందు అని అరిచింది. ముందు గదిలో ఉన్న కళ్యాణి పాపని చప్పున మంచం మీద పడుకోబెట్టి పరిగెత్తుకుని వచ్చి ఆవిడ చేతిలోంచి పాపని లాక్కుంది. ఏనాడు లేనిది నానమ్మ అలా శివమెత్తినట్లు అవతరించడం చూసిన పాప బెదిరిపోయి తాత్కాలికంగా కళ్యాణి కుచ్చెళ్ళకి కరుచుకుపోయింది. బడవా, ఇంకోసారి ఎప్పుడైనా ఇలా వాగినట్లు నాకు తెలియాలి, వీపు చీరేస్తాను, జాగ్రత్త, వెధవ తిరుగుళ్ళు నువ్వును. కళ్యాణి ఆవిడని మృదువుగా కళ్ళతోనే వారిస్తూ సైగ చేసి పాపను ఎత్తుకుని ఇవతలకు తీసుకువచ్చింది. పాప చాలాసేపు ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది.
ఇంతేనండి కదా ఇవాళకి. నచ్చిందంటే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫా మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో చేయండి. Thank you for watching.